ఇక కాసేపట్లో జానీ మాస్టర్ను పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే నిన్న గోవాలో జానీ మాస్టర్ను అరెస్ట్ చేసిన పోలీసులు ఆయన్ని సీక్రెట్ ప్లేస్ లో విచారిస్తున్నట్లు సమాచారం. ఇక కొరియోగ్రాఫర్ jani master చుట్టూ ఉచ్చు బిగిస్తుంది. లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను ఎస్ఓటీ పోలీసులు అప్పగించారు. డీసీపీ ఆఫీసులో నేడు విచారించే అవకాశం కనిపిస్తుంది. ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉంది. జానీ మాస్టర్ను గోవా నుంచి తెల్లవారుజామునే ఎస్ఓటీ పోలీసులు హైదరాబాద్కు తీసుకొచ్చారు. కాసేపట్లో జానీ మాస్టర్ను పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే నిన్న గోవాలో జానీ మాస్టర్ను అరెస్ట్ చేసిన పోలీసులు ఆయన్ని సీక్రెట్ ప్లేస్ లో విచారిస్తున్నట్లు సమాచారం. ఇక కొరియోగ్రాఫర్ jani master చుట్టూ ఉచ్చు బిగిస్తుంది. లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను ఎస్ఓటీ పోలీసులు అప్పగించారు. డీసీపీ ఆఫీసులో నేడు విచారించే అవకాశం కనిపిస్తుంది. ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉంది. జానీ మాస్టర్ను గోవా నుంచి తెల్లవారుజామునే ఎస్ఓటీ పోలీసులు హైదరాబాద్కి తీసుకొచ్చారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, దీనిపై jani master భార్య ఆయేషా మరోలా స్పందించారని తెలుస్తుంది. తన భర్తకు ఎటువంటి పాపం తెలియదని ఆవిడ బాధ వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, గత 4-5 రోజుల నుంచి పరారులో ఉన్నటువంటి జానీ మాస్టర్ ను పోలీసులు, ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. మరికొద్ది సేపట్లో కోర్టులో హాజరుపరుచుకున్నటువంటి సిచ్యువేషన్. అయితే మొత్తం మీద చూసుకోవచ్చు, నిన్న గోవాలో జానీ మాస్టర్ ను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఆయన సీక్రెట్ ప్లేస్ లో కూడా విచారిస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. అయితే ఇక ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. లైంగిక వేధింపుల కేసులో కూడా జానీ మాస్టర్ ను గత కొద్ది రోజుల నుంచి కూడా ఎస్ఓటి పోలీసులు దర్యాప్తు తనను పట్టుకునే పనిలో అయితే ప్రత్యేక టీమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ రోజు అయితే డీసీపీ ఆఫీస్ లో నేడు విచారించే అవకాశం కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరికొద్దిసేపట్లో ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ ను హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. అయితే జానీ మాస్టర్ ను గోవా నుంచి ఈ రోజు తెల్లవారుజామునే పోలీసులు హైదరాబాద్ కు తీసుకురావడం జరిగింది. అయితే మరోవైపు jani master భార్య అయేషా మాత్రము తనకి ఎలాంటి సంబంధం లేదు, కావాలనే రాజకీయంగా అలాగే ఫిలిం ఇండస్ట్రీలో కొంతమంది వ్యక్తులు కావాలనే తనను ఇబ్బంది పెడుతున్నారు, తనకు ఎలాంటి నేరం చేసి ఉండడని చెప్పేసి అయేషా మరలా స్పందించడం జరుగుతుంది. తన భర్తకు ఎటువంటి పాపం కూడా తెలియదని చెప్పేసి ఆ యువతే ఆ బాలికనే కావాలని ఈ కేసులో ఇరికించడం జరిగింది. ఇన్ని రోజులు కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా చేస్తున్నటువంటి ఆ బాలిక ఇప్పుడు ప్రజెంట్ గా ఎందుకు కేసు నమోదు చేస్తుంది, ఈ విషయంపై కూడా మీరు స్పందించాలని చెప్పేసి పోలీసులకు చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే చూసుకోవచ్చు, ఈ రోజు నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు చేరుకొని జానీ మాస్టర్ ఎలాంటి కూడా తప్పు చేసి ఉంటారని చెప్పేసి కూడా కావాలని తను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. అయితే ఎప్పుడో జరిగినటువంటి ఇష్యూస్, ఎప్పుడో జరిగినటువంటి ఘటనలు ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చాయనే ఆ విషయం పైన కూడా పూర్తిగా దర్యాప్తు చేయాలని చెప్పేసి కూడా ఆమె అయేషా పేర్కొనడం జరిగింది. సో మొత్తం మీద అయితే కాసేపట్లో జానీ మాస్టర్ ను కోర్టులో హాజరుపరచనున్నారు. మరి దీని పట్ల హాజరుపరిచిన తర్వాత మరి ఎలాంటి ఇష్యూస్ అనేటివి బయటకు వస్తాయి, ఏ విధంగా విచారిస్తున్నారు, జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించే అవకాశం కూడా కనిపిస్తుంది. మరి పూర్తి డీటెయిల్స్ అయితే మరి కొద్దిసేపట్లో కోర్టుకు హాజరుపరిచిన తర్వాత మరిన్ని విషయాలు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. వరలక్ష్మి.
Right Lahari, thank you.